అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, మళ్ళీ ఈరోజు మన అన్నయ్య శాంసన్ పాస్టర్ అన్నయ్యకి మరొక ప్రశ్న అడుగుదాం బైబిల్ నుంచి. మన అన్నయ్య బైబిల్ చెప్పిందా చెప్పలేదా అనేది మా అన్నయ్య చెప్పాలి, సరేనా? సో అన్నయ్య ఏమంటున్నాడో కొంచెం జాగ్రత్తగా వినండి. సో అక్క అడిగింది ఒకటి, అన్నయ్య చెప్పేది ఒకటి. సో ఇక్కడ ఏమో బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పింది అంటున్నాడు అన్నయ్య. మరి ఏం చెప్పిందో అడుగుదామా? వచ్చేయ్ అన్నయ్య, శాంసన్ అన్నయ్య వచ్చేయ్.
మన కరాటే కళ్యాణి అక్కకి సండే స్కూల్ సందేహాలు ఏదో వచ్చాయట, ఒకసారి మీరు కూడా చూడండి.
అరే అన్నయ్య, కరాటే కళ్యాణి అక్కకే కాదు, నాకు కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. మళ్ళీ చెప్తారా మీరు? మీరు చెప్పర్లే, నాకు తెలుసు. ఎందుకంటే మా సందేహాలు, మా ప్రశ్నలు చాలా ఉంటాయి. ఇంకా మీతో ఉత్తరమే లేదు, జవాబే లేదు. మీ ఏం చెప్తావు? సరే చూద్దాం ఏం చెప్తావు. మళ్ళీ నేను అక్క అడిగినట్లు నేను అడుగుతాను మళ్ళీ ప్రశ్నలు. మరి చెప్పుకుంటూ పోవాలి. ఈ ఒక్క వీడియోతోనే నీకు కనీసం అంటే ఒక 100, 200, 1000 వీడియోలు చేస్తాను. ఈ 1000 వీడియోలు చేస్తూ ప్రశ్నలు అడుగుతాను. మళ్ళీ చెప్తావా అన్నయ్య? చూద్దాం మళ్ళీ అన్నయ్య ముందు ఏమంటాడో చూద్దాం.
మీ జీసస్ రక్తాన్ని చిందించాడు, మా జీసస్ పాపుల కోసం అని మీరే చెప్పారు. ఏ పాపుల్ని రక్షించాడో, ఏం చేశాడో, మీ పాపుల్ని రక్షించాడన్నారు. ఎవరు వాళ్ళు? పేర్లు ఏమైనా ఉన్నాయా?
మీ యేసు ప్రభు పాపుల కోసం రక్తం చిందించాడంటారు, పాపుల్ని రక్షించాడంటారు. మరి ఆ పాపులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుందండి. అక్కాయ్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వు చెప్పేది ఎట్టుందో తెలుసా? రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అంటే ఆ జరిగిందండి అంటావు. ఎంతకోండి, ఎన్ని కోట్ల మంది చచ్చిపోయారంటే ఇదిగోండి ఇలా 2 కోట్ల మంది చచ్చిపోయారండి అని అంటావు. వాళ్ళ పేర్లు ఏందో తెలుసా అని అడిగినట్టుందండి. అంటే యుద్ధం జరిగిందా అంటే జరిగిందని చెప్తే ఎన్ని కోట్ల మంది అంటే ఏదో రఫ్గా లెక్క చెప్తాం, కానీ నువ్వు పేర్లు అడిగితే ఎట్టక్కాయే? అంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా లేదా అని చెప్పాలంటే వాళ్ళ పేర్లు చెప్పాలట. అక్కడ కుదిరిందండి ఇదన్నీ? అక్కాయ్, వాళ్ళ పేర్లు చెప్పుకుంటా పోతే వాళ్ళ ఆధార్ కార్డు లేదు, వాళ్ళ పాన్ కార్డ్ నెంబర్ ఏమైనా ఉంటే, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా, డోర్ నెంబర్లు, వీధి పేర్లు, ఓటర్ కార్డ్ ఐడీలు, ఇవి కాదక్కాయ్. ఆ రోజుల్లో క్రైటీరియా ఇది కాదక్కాయ్. ఒక ఇన్సిడెంట్ జరిగిందా లేదా అని డిసైడ్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. మనం ఆ ఫ్యాక్టర్స్లో ఆలోచించాలి తప్ప ఇలాంటి చిల్లర ప్రశ్నలు అడగకూడదు అక్కాయ్. సరే, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను.
విన్నారు కదా ప్రేక్షకులు, గొర్రెలు, ఏమంటున్నాడు అన్నాయి, శాంసన్ అన్న ఏమంటున్నాడు? అక్కాయి, రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తాము. ఎంతమంది చచ్చిపోయారంటే ఇదిగో రఫ్గా 1 లక్ష కోట్లు, 2 కోట్లు మంది చనిపోయినా ఒక రఫ్గా ఒక లెక్క చెప్తామని చెప్పాడు అన్న. ఇప్పుడు అదే చెప్పిన ఆన్సర్, నువ్వు చెప్తున్న జవాబు సమాధానం ఏం చెప్పాలి? యేసుక్రీస్తు పాపాల కోసం చనిపోయాడు అంటే చనిపోయాడని చెప్పాలి, అవునా? ఎంతమంది పాపాల కోసం చనిపోయాడంటే ఇంకా ఇదిగో 1 కోటి 2 కోట్లు పాపాల కోసం చనిపోయాడని చెప్పాలి కదా. ఇప్పుడు వాడు పేర్లు అడిగింది ఒకటి, చిల్లర ప్రశ్న అయింది నీకు, అవునా? సో పేర్లు వద్దు, నువ్వేం చెప్పాలి? పేర్లు మాకు తెలియక అప్పట్లో ఆధార్ కార్డు గీర్డు లేవు కదా పేర్లు, సో అది చెప్పడం కుదరలే. కానీ పాపల కోసం చనిపోయాడక్క, అలాగే ఇంతమంది పాపల కోసం చనిపోయాడని చెప్పాలి కదా, అది చెప్పడం అనమాట వీడు. అది చెప్పకుండా ముందేం చెప్తారో మీరు వినండి.
జాగ్రత్తగా విను. ఒకటి, ఈ రోజు 10 రూపాయలు ఇచ్చి సాయంత్రానికి 40 రూపాయలు వసూలు చేసి ఇంటూ 4తో వడ్డీల మీద వడ్డీలు గుంజేటువంటి ఒక రక్తం పీల్చే జలగ ఒక జలగ ఉండేది అక్కాయ్. ఆడి పేరు జక్కయ్య అక్కాయ్, సుంకరైన జక్కయ్య. ఈ జక్కయాసును కూడా యేసుక్రీస్తు వారు మార్చారు అక్కాయ్. ఇల్లీగల్ అఫైర్స్ తో కొట్టుమిట్టాడుతున్న సమరిటన్ ఉమెన్స్ చాలా మందిని మార్చాడు అక్కాయ్. ఇదే ట్యాక్స్ కలెక్ట్ చేసి ఎందరో అమాయకుల ప్రాణాలు దోచుకుంటున్నటువంటి మాథ్యూస్ లాంటి ఒక సుంకర్ని మార్చేశాడు అక్కాయ్. దొంగల్ని మార్చేశాడు అక్కాయ్. వ్యభిచారులనేమి, అభిచారులనేమి, సుంకరులనేమి, హుంకరులనేమి, యోధా కత్తులనేమి, జోదా మత్తులనేమి, మాంత్రికులనేమి, తాంత్రికులనేమి, హంతకులనేమి, ఇష్టము లేని, కుష్టము లేని, బాసము లేని, భ్రష్టులనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పడానికి భాషలు, యాసలు, ప్రాసలు కూడా సరిపోవక్కాయ్.
శాంసన్ పాస్టర్ అన్నాయి, చూశారు కదా ప్రేక్షకులు, గొర్రెలు విన్నారా? అక్క అడిగిన ప్రశ్న ఏంటి? మీ యేసుక్రీస్తు పాపాల కోసం చనిపోయాడే కదా, ఎవరు పాపాల కోసం చనిపోయాడు, ఎంతమంది పాపాల కోసం చనిపోయాడు, వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా అని అక్క అడిగింది, అవునా? సో ఏమన్నాడు అక్కాయ్, రెండో ప్రపంచ యుద్ధం ఉదాహరణ తీసుకున్నాడు. రెండో ప్రపంచ యుద్ధం చరిత్రలో జరిగిన సత్యము, అవునా? ప్రపంచంలో ఉన్న ఏ దేశమైనా, ప్రపంచంలో ఉన్న ఏ దేశస్తులైనా అడిగినా అవునండి రెండో ప్రపంచ యుద్ధం జరిగింది, ఇక ఇంతమంది చనిపోయారని చెప్తారు. వాళ్ళ పేర్లు చెప్పొద్దులే. ఇప్పుడు ఈయన ఏం చెప్పాలి? లేదక్క పేర్లు తెలియదు నాకు, పేర్లు అడిగితే చిల్లర ప్రశ్న అవుతుంది, ఇదిగో నా నీటు నోట్ల కట్ట సమాధానం చెప్తాను. యేసుక్రీస్తు పాపాల కోసం చనిపోయాడక్క, ఇక ఇంతమంది పాపాల కోసం చనిపోయాడని లెక్క చెప్పాలి, అవునా కదా ప్రేక్షకులు, గొర్రెలు? అది అన్న ఏం చెప్తున్నాడు? ఎవడో ఒక జక్కయ్య ఉండంట, 4 రూపాయలు వడ్డీకి ఇచ్చి 400 వడ్డీకి వసూలు చేస్తున్నంట. జక్కయ్య ఏంటి, బక్కయ్య ఏంటి, బొంగి ఏంటి, బషాన్ ఏంటి, అందరూ మార్చేసాడంటే. చెప్తా రే ఎవడో మార్చిన గురించి అడిగిందా, ఎవరు మార్చిన అడిగిందా? పాపల కోసం చనిపోయాడు కదా, ఎంతమంది పాపల కోసం చనిపోయాడని అడిగింది. అది కదా నేను చెప్పాల్సింది. ఏం చెప్పావు? రెండో ప్రపంచ యుద్ధము ఉదాహరణ తీసుకున్నావు. రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తామని చెప్పావు కదా. అలాగే మీ యేసు పాపాల కోసం చనిపోయాడంటే చనిపోయాడని చెప్పాలి, సమాధానం అది కదా. గొర్రెలకి మెదడే ఉండదే, అడిగింది ఒకటి చెప్పేది ఒకటి. కొంచెమన్నా ఉందా? చిప్పు దొబ్బిందా ఆయనకి? చిప్పు బాగా దొబ్బిందిలే.
గొర్రెల్ని మూర్ఖులు చేసుకేసి దశమ డబ్బులు లాగేసేది. ఏమన్నాయి, చాలా మంచి ప్లాన్ చేసినావు. కానీ మన దగ్గర కుదరదు కదా. మేము నాలుకకి వేసి ఇగ్గుతాం, అలాంటి ప్రశ్న అడుగుతాం. మళ్ళా గొర్రెలకి మెదడు ఉంటే అవును కదా, ఈ అన్నయ్య చెప్పేది కరెక్ట్ ఉంది కదా, ఆయన చెప్పాల్సిన ఆన్సర్ ఏంటి, చెప్పేది ఏంటి, అడిగిన ప్రశ్న ఏంటి, చెప్పేది ఏంటి? సో ఇంత ముందు ఇంత అన్నయ్య ఏమంటాడు,
మందిని మార్చాడక్క, ఇంకెంతని చెప్పమంటావు చెప్పు.
3 రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు, ఎవరో వ్యక్తి కనిపించాడని బైబిల్లో ఉంది.
3 రోజుల తర్వాత వచ్చాడు, ఎవరో వ్యక్తి కనిపించాడని బైబిల్లో ఉందట. అక్క బైబిల్లో లేదక్క, తమరి బ్రెయిన్ లో ఉంది అక్క.
అరే అరే రే, ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినవి. అంటే బైబిల్ లేదా? మూడో రోజు లేచాడని కొందరు కనపడ్డానికి బైబిల్ లేదా? అరే గొర్రెలు వినంట్రా, బైబిల్ లేదంట అన్నయ్య చెప్తున్నాడు. ఆవిడ మైండ్లో ఉందంట, ఆవిడ మైండ్లో ఉందని చెప్తుందంట, బైబిల్ లేదంట. మళ్ళా యేసుక్రీస్తు మూడో రోజు లేచింది, ఎంతమంది కనపడ్డది, బైబిల్ లేదంటున్నాడు అన్నయ్య. బైబిల్ లేదక్క, నీ మైండ్లో ఉందంటున్నాడు. మా అర్థం చేసుకుంటారు గొర్రెలు. పాస్టర్లు చెప్పేదంత అబద్ధమైన అర్థం కదా కదా, పాస్టర్లు చెప్పేది మొత్తం అబద్ధమైన అర్థమైందే లేదు. అన్నయ్య చెప్పాడు కదా, 3 రోజులు లేచాడనేసి బైబిల్ లేదక్క, నీ మైండ్లో ఉందంట అన్నాడా లేదా? అర్థం చేసుకోండి మీరే. మళ్ళా చెప్పాను ముందు చెప్పు.
3 రోజుల తర్వాత వచ్చాడు, ఎవరికో ఒకటి కనిపించాడు. ఒకటి కాదక్క, కొన్ని వందల మందికి కనిపించాడు ఆయన, శిష్యులకే కాదు. నువ్వేమంటున్నావు, బాగా ప్రేమించారు కాబట్టి ఒకసారి వినండి.
అలా అంటే అండి, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య చనిపోయాడు, అతను బాగా ఇష్టం ఆయన అంటే.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తాత ఎవరో చనిపోయారట.
అదే ఆలోచనలో ఉండడం వల్ల ఆయనకి వెంటనే వాళ్ళ తాత మూడో రోజు మళ్ళీ కనిపించాడు.
వాళ్ళకి అదే ఆలోచన ఉండబట్టి వాళ్ళ తాత 3 రోజులు కనిపించాడట.
కనిపించాడని అతను ఫీల్ అయ్యాడండి. దానికి మనం ఏం చేయగలం? కనిపించాడని ఫీల్ అయ్యాడు, అది తప్పు కాదు.
కనిపించాడని వాళ్ళు ఫీల్ అయ్యారంట. కరెక్టేనక్క, నువ్వు చెప్పింది కరెక్టేనక్క. తాత కాబట్టి అక్క బాండింగ్ ఉంది కాబట్టి అక్క చచ్చిపోయిన తర్వాత మూడో రోజు కనిపించాడని ఫీల్ అయ్యాడంటే అర్థం ఉంది అక్క. నీకు నాకు కనిపించడు కదా అక్క వాళ్ళ తాత, నిజం చెప్పు అక్క. వాళ్ళ తాత వాళ్ళ మనవడ కనపడతా కానీ నీకు నాకు కనిపించడు కదా అక్క.
ఏం కరెక్ట్ చెప్పావు అన్నయ్య, చాలా కరెక్ట్ చెప్పావు అన్నయ్య. అన్నయ్య మళ్ళీ నేను అదే అడుగుతున్నాను అన్నయ్య, వాళ్ళ తాతకి వాళ్ళకి బాండింగ్ ఉంది కాబట్టి కనపడ్డాడు, నీకు నాకు కనపడ్డా కదా అక్కయ్య అని అన్నావు కదా అన్నయ్య. అలా అన్నయ్య బైబిల్ రాసిన వెధవేవుడు ఒకడు, అవునా? ఎవరి గురించి రాశాడు? యేసు క్రీస్తు గురించి రాశాడు. సో యేసు క్రీస్తు గురించి వాని మైండ్లో బాండింగ్ ఉంది కాబట్టి వాడు రాశాడు కదా, వందల మంది కనపడడానికి వాడు చెప్తే తెలుసు కదా బైబిల్లో. కానీ జనాలు చెప్పింది కాదు కదా సాక్ష్యం అది, ఎవడో ఒకడు రాసిన వాడు చెప్పాడు కదా. వాళ్ళు వానికి వాడి మైండ్ కూర్చుని కోసి ఏదో కల్పించుకుని యేసుక్రీస్తు గురించి రాసేటప్పుడు బాండింగ్ ఉంది వానికి వాడు రాసినాడు బైబిల్లో. మళ్ళీ అది వాళ్ళిద్దరు నడమే కదా ఉండేది అది. అక్కడ వందల మంది వచ్చి సాక్ష్యం చెప్పలేదు. అది బైబిల్ రాసిన ఎవడు ఒక్కడే, చెప్పింది ఎవడు? పరిశుద్ధాత్మ కదా. పరిశుద్ధాత్మకి వీనికి ఏదో బాండింగ్ ఉంది కాబట్టి వాడు ఏదో కల్పించుకుని ఒక మైండ్ సెట్లో పోయేసి రాసినాడు. అక్కడ వందల మంది వచ్చి సాక్ష్యం చెప్పలేదే.
ఏమన్నా చిప్పు దొబ్బిందన్న నీకు? సరే చెప్పు.
నీకు నాకు కూడా రోడ్డు మీద కనిపించారంటే అర్థం ఏంటక్క? ఆ తాత చచ్చిపోలేదని అర్థం అక్క. ఓకేనా అక్క? ఇప్పుడు అలానే అక్క, యేసుప్రభు వారి శిష్యులకు కనిపించి మాత్రమే ఉంటే నీలానే డౌట్లతో మేము కూడా ఉండేవాళ్ళం అక్క. కానీ అక్క బైబిల్ అలా చెప్పట్లేదు అక్క. బైబిల్ ఏం చెప్తుందంటే అక్క, ఆయన ఏనాడు చూడని ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా ఆయన కనపడ్డాడు అని బైబిల్ చెప్తుంది అక్క.
అరే అన్నాయి, ఒక్క శిష్యులకు మాత్రం కనబడితే మేము కూడా అనుమానం ఉంటాం కదా అన్నాయి. వందల మందికి గుర్తు తెలియని వాళ్ళకు కనపడ్డారని చెప్తున్నావు కదా, బైబిల్ చెప్తుందని చెప్తున్నావు కదా. బైబిల్ చెప్పింది ఎవడు? ఒక వ్యక్తి, ఒక వ్యక్తికి చెప్పాడు కదా. తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరు కనపడ్డానికి నేను ఎలా చెప్తావు? బైబిల్ చెప్పింది అది ఒక్కటే చెప్పాడు కదా బైబిల్లో. ఏమన్నా చెప్పు తప్పింది అన్న నీకు? చెప్పను. నేను కూడా బైబిల్ చెప్పింది చాలా ఉన్నాయి చెప్తాను. మళ్ళా తట్టుకోగలిగే శక్తి నీకుంటే, మళ్ళా ఆన్సర్ చెప్పే దమ్ము నీకుంటే మళ్ళీ కాల్ చేసి చెప్పొచ్చు.
ఏదో ఒక శిష్యుడు కాదక్క, శిష్యుడు ఎవడో ఒకడు కనపడ్డాడు అంటున్నావు కదా, అలా కాదక్క. బైబిల్ బాగా చదువు అక్క. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్క, మార్కు సువార్త 16:9లో మేరీ మ్యాగ్దలేని కనపడతాడు అక్క. అదే మార్కు సువార్త 16 అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో జాన్ అని కనపడతాడు, మేరీ మదర్ ఆఫ్ జేమ్స్ కనపడతాడు, మేరీ కనపడతాడు, ఇలా చాలా మంది కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ల్యూక్ 24:34లో పీటర్ కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ఇదే ల్యూక్ 24:35 నుంచి 36 వరకు 10 డిసైపుల్స్ కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ఇదే మార్క్ 16:12లో ఎంఐఎస్ మార్గంలో ఇంకో ఇద్దరు కనపడతాడు అక్క. అంతటితో ఆగిపోలేదు అక్క. మొదటి కొరింథీ 15 అధ్యాయము 5వ వచనంలో కేఫాకి అండ్ ఇతర డిసైపుల్స్ 12 మందికి కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ఇదే మొదటి కొరింథీ 15వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే ఏకంగా ఒకేసారి 500 మంది కంటే ఎక్కువ మంది కనపడతాడక్క. 500 మందిలో కనీసం ఏనాడు వాళ్ళ యేసుప్రభు ముక్కు మొహం కూడా డైరెక్ట్ గా చూసుండ్రక్క.
అరే శాంసన్ పాస్టరు, ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు? మేరీకి ఎవరెవరికో కనపడ్డారని చెప్పావు, పీటర్కి పాటర్కి ఎవరికో కనపడ్డారని చెప్పావు, అవునా? అది చెప్పింది బైబిల్ చెప్పింది. బైబిల్ ఎంతమంది రాశారు? ఒకటే కదా, ఒకటే కదా. అంటే 40 మంది తాగబోతులు రాశారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు నువ్వు చెప్పే వాక్యాలని చెప్పింది ఒకటేనా, నలుగురు రాశారా? కనపడ్డప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? వీడు పరిశుద్ధాత్మ చెప్పింది వీడు రాశాడు. ఎవడు? బైబిల్ రాసేవాడు, అవునా? సో పరిశుద్ధాత్మకి వీనికి బాండింగ్ ఉంది కాబట్టి రాసుకున్నాడు. మనకి ఇష్టం వచ్చి రాసుకున్నాడు. 500 నుంచి 1000 మంది కనపడని రాసుకున్నాడు. సరే, ఇప్పుడు తాత గురించి చెప్పావు కదా, రోడ్డు మీద తాత వాడు మనముడు చెప్తాడు రేపొద్దున, ఏ మా తాత అక్కడ 1000 మంది కనపడ్డాడు నాకు వచ్చి చెప్పారు, ఇక్కడ నా 2000 మంది కనపడ్డాని చెప్తాడు. అప్పుడు ఏం చేయాలి, నమ్ముదామా? అలాగే ఉంది కదా నేను చెప్పేది. వాడు ఏదో కల్పించుకుని రాసుకున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాశాడని కసి కదా. అక్కడ వానికి వానికి బాండింగ్ ఉంది కాబట్టి రాశాడు, నిజం కాదు కదా. చెప్తాం చెప్పు.
అంటే అక్కే నువ్వు చెప్పిన లాజిక్ సెట్ కాదక్క. తాతకి మనవడు కల్లో కనపడతాం వేరక్క, కల్లో ఎవడు టచ్ చేయలేడు అక్క. కానీ యేసుక్రీస్తు వారు మూడో దినాన కనపడినప్పుడు అక్క శిష్యులకి కూడా ఇలానే డౌట్ వచ్చింది అక్క. అందుకని యేసుక్రీస్తు ఏమన్నాడంటే, పెట్టి చూడండి రా నా గాయాల్లో అని చెప్పాడు అక్క.
ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య?
శిష్యులు కనబడితే పెట్టి చూడరు అన్నాడా? ఎక్కడ గాయం శిలువ వేసినప్పుడు గాయాలు ఎక్కడైనా తెలుసా నీకు? చేతికి 3 మేకలు కొట్టారు, అవునా? రోమన్ సైనికులు వెనకబెట్టి వేసారు తెలుసు కదా, అక్కడ కూడా గాయమైంది నాకు. అక్కడ పెట్టి చూడండి, మీరు కూడా పెట్టి చూడండి, రోమన్ సైనికులకి వెనకబెట్టి చూశారు నాకు, మీరు పెట్టి చూడండి అన్నాడా? ఎంత అసహ్యంగా ఉంది అన్న, ఛీ.
అప్పుడు అలా పెట్టి చూడటాన్ని బట్టి అలా డౌట్ కూడా క్లియర్ అయిపోయింది అక్కాయ్. అక్కాయ్ కళ అయితే ఎవడో ఒకడికి, ఇద్దరికో, ముగ్గురుకో, నలుగురుకో, ఐదుగురుకో కనపడిందంటే ఒక అర్థం పర్థం ఏడిసింది అక్కాయ్. అలా కాకుండా ఒకేసారి 550 మంది కంటే ఎక్కువ మందికి వేరు వేరు స్థలాల్లో ఒకేసారి ఎలా కనపడతాడు అక్కాయ్?
అన్నాయి మళ్ళీ నేనే అదే అంటున్నాను అన్నాయి, అక్కడ వేరే వేరే చోట్ల వేరే వేరే చోట అని రాసింది దేవుడు బైబిల్ని పరిశుద్ధాత్మ కూడా రాసించాడు. రాసిన దేవుడు ఒక్కడే. సో వానికి వానికి బాండింగ్ ఉంది కాబట్టి వాడు కల్పించుకుని రాసుకుంటా అన్నాయి. వేరే వేరే చోట్ల ఇంతమంది కనపడ్డాడు, అంతమంది కనపడ్డాడు, వాడు రాశాడు కాబట్టి ఎంతమంది కనపడ్డాడు అంతమంది వచ్చి చెప్పలేదు ఇక్కడ. ఎవడో ఒకడు కల్పించుకుని రాసిందని నువ్వు నిజమని నమ్మిందంటే నీ వెరితనం అది. దాన్ని నిజమైన మాకు చెప్పిన కోసం బేవకు ఫోన్ ఏమి చిప్పు దొబ్బింది అన్నయ్యకి కదా. ఏమన్నా ఇంత మూర్ఖంగా ఉంటే ఎట్లా అన్నాయి? సరే అన్నయ్య, ఈ ఒక్క అక్క అడిగిన ప్రశ్న చిల్లర ప్రశ్న అన్నావు కదా, సో ఇప్పటి నుంచి నేను అడిగే ప్రశ్నలకి నీకు జిగర్లో దమ్ముంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. చెప్తావు లేదో మన ప్రేక్షకులకు వదిలేస్తా, మీ గొర్రెలకు వదిలేస్తా. ఠీకే, చల్ చెప్పు.
కొంపదీసే కళలన్నిటి ఎవడైనా ఒకటి కాంట్రాక్ట్ ఒప్పుకొని ఒకేసారి ప్లే చేసాడంటావా అక్కాయ్? బుర్రలో షిప్ పెట్టి కళ అయితే ఒకటితో ఆగిద్ది కానీ 600 మందికి పాకదు కదా అక్కాయ్. ఇంకో విషయం ఏంటంటే అక్కాయ్,
ఒరే బుర్ర లేని పాస్టరు, శాంసన్ పాస్టరు, 600 మందికి పాకింది కదక్క అంటున్నావు కదా, కొంచెమైనా ఉందా నీకు? అక్కడ 600 మంది చెప్పలేదురా నాయన, రాసిన వాడు చెప్పాడు, రాసిన వాడు కల్పించి ఏదైనా చెప్తాడు. 600 మంది వచ్చి చెప్పినట్లు చెప్తున్నావు నీవు. అంటే 600 మంది వచ్చి బైబిల్ కూర్చున్నారా? వాడు బైబిల్ రాస్తుంటే ఎవడు రాస్తుండే బైబిల్ వాడే కదా చెప్తున్నది. 600 మంది వచ్చి ఎక్కడ చెప్పారా బాబు? చే చే చే.
శిష్యులే కాదక్క, చరిత్రకారులు కూడా ఆయన మూడో దినాన తిరిగి లేచాడని తాము విన్న వాటి గురించి రాశారక్క. జోసిఫస్ ఫ్లేవియస్ 18:3 and 3లో ఒకసారి చూసుకో అక్క, టాసిటస్ రచనలో చూసుకో అక్క. ఇంకోటి అక్క, జోసిఫస్ ఫ్లేవియస్ ఇంటర్పోలేషన్ సరైంది కాదనే వాళ్ళు కూడా ఉన్నారు అక్క. వాటి గురించి కూడా తర్వాత సమాధానాలు వస్తాయి అక్క, సరేనా?
ఓర్ నాయనో, ఏం పాస్టర్ శాంసన్ పాస్టర్ నువ్వు ఇంత వెదవా? ఏ నిన్ను ఏదో పెద్ద జ్ఞానం చెప్పాడు తమ్ముడు. సో అరే చరిత్రలో రాశారని చెప్తున్నావే నువ్వు, ఏం కొంచెమైనా ఉందా నీకు? చరిత్ర తెలుసా నీకు? చరిత్రలోనే చెప్పారు కదయ్యా మన ఐక్యరాజ్య సమితి వాళ్ళు మొన్న మొన్న 2014లో 15లో ఏ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది అబద్ధము, దీనికి సాక్ష్యాలు లేవు, ఇది కొట్టి పడేయబడింది అని కొట్టి పడేశారు కదయ్యా. ఇప్పుడు సామాన్య శకము, సామాన్య శకం పూర్వం అని పెట్టారు. అలా యేసుక్రీస్తు ఉండింటే అది నిజమేది కదా. ఐక్యరాజ్య సమితి తెలుసు కదా అన్నయ్య. ఐక్యరాజ్య సమితి అంటే అన్ని దేశాల వాళ్ళు కలిసి ఒక చర్చ చేసేదాన్ని ఐక్యరాజ్య సమితి ఉంటుంది, తెలుసు కదా. వాళ్ళే డిసైడ్ చేశారు, యేసు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది తప్పు, అబద్ధము, దీనికి ఆధారం లేవు అని కొట్టి పడేశారు. తెలీదా నీకు అన్నయ్య? చూసుకొని గూగుల్లో, గూగుల్ కొట్టి చూడన్నయ్య. వా చరిత్ర రాష్ట్రం, వాడు రాష్ట్రం, ఈ రాష్ట్రం, బొంగు రాష్ట్రం, భాష రాష్ట్రం, ఎవడు తెలిసిన వాడు రాసుకుంటాడు అన్నయ్య. చరిత్ర ఇంపార్టెంట్ కదా. చరిత్ర ఇప్పుడు కొట్టి పడేశారు కదా మళ్ళీ. అప్పుడు ఎక్కడ పనుకున్నావు నువ్వు? ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏది క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది తప్పు, దీనికి ఆధారం లేవు, అబద్ధము అని డిక్లేర్ చేశారు. తెలీదా? తెలుసుకో మరి. సో అదండి గొర్రెలు, ఈ అన్నయ్యకి ఈ రోజుకి సరిపోయింది. పోయిన వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను, ఏదని? బైబిల్ చెప్పింది అన్న, నేను చెప్పింది కాదన్నయ్య. బైబిల్ ఏమంది అంటే అన్న, అదే పోయినసారి ఒక క్వశ్చన్ అడిగాను కదా, కేన్ హాబీలు ఉంటారు కదా, హవ్వ ఆదాం పుట్టిన వాళ్ళు ప్రపంచంలో వాళ్ళ దగ్గరగా ఉండేది మానవులు. సో కేన్ హాబీలను చంపేశారు కదా అన్నయ్య. మీ యెహోవా దేవుడు నాన్ వెజ్ ఇయ్యలేదని అలిగి కూర్చున్నాడు కదా, అలిగి కూర్చున్నందుకు వాని కోపం వచ్చి చంపేశాడు కదా. వాని దేశ దిమ్మరైపోరు అని చెప్పి చంపిస్తాడు కదా. వాడిని మళ్ళా పెళ్లి చేసుకున్నాడని చెప్తాడు. ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి మనకు భార్య ఎక్కడికి వచ్చింది? ఎవరు కూతుర్ని తీసుకున్నాడు అవ్వ ఆదాము కోడలుగా? ఇది చెప్పని అడిగాను. ఎప్పుడు చెప్తా చూద్దాము. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ అన్నాయి ఏమంటున్నాయి బైబిల్ చెప్పింది అన్నాయి. ఏంటది? బైబిల్లో అవ్వ ఆదామును యేసుగాడు సృష్టించాడు కదా. సృష్టించినప్పుడు వాళ్ళతో ఏ భాష మాట్లాడేవాడు నాకు చెప్పాలి. ఏ భాష మాట్లాడేవాడు చెప్పాలి. ఒకవేళ హిబ్రూ అనుకుందాం, హిబ్రూ భాష నేర్పాడు, హిబ్రూ భాష మాట్లాడతాడని అనుకుందాం హవ్వ ఆదాం, సరేనా? సో ప్రపంచమంతా హవ్వ ఆదాముల సంతానం అయితే ప్రతి ఒక్కరికి హిబ్రూ రావాలి, హిబ్రూ భాషనే మాట్లాడాలి, అవునా? ఎందుకంటావా? ఇప్పుడు హవ్వ ఆదంకి పుట్టారు ఎవరు? కేను హాబీలు పుట్టారా? సో వాళ్ళకి ఏ భాష నేర్పుతాడు హవ్వ ఆదంలు? తల్లిదండ్రులు కదా నేర్పేది పిల్లలకి భాష. తల్లిదండ్రులకి ఏ భాష వచ్చో అదే భాష పిల్లలు మాట్లాడతారు కదా పెరిగిన తర్వాత కదా. ప్రేక్షకులు గొర్రెలు అడగండి మీ పాస్టర్ని. మళ్ళీ అవ్వ ఆదాము హిబ్రూ భాష యేసు కూడా నేర్పించింటే వాళ్ళకి వాళ్ళ పిల్లలకి అదే భాష వస్తుంది. వాళ్ళకి పుట్టిన పిల్లలకి అదే భాష నేర్పాలి వాళ్ళు, కేన్ కానీ హాబిల్ కానీ కదా. వాళ్ళ పిల్లలకి అదే భాష రావాలి. ఆ విధంగా చూసామంటే తరతరాలుగా ఆ భాష రావాల్సిందే కదా. ప్రపంచంలో ఉన్న అందరికీ హిబ్రూ భాషనే మాట్లాడేది, హిబ్రూ భాషనే రావాలి. ఎందుకు రావట్లేదు హిబ్రూ భాష?
హవ్వ ఆదం ఉంటే పూరా ప్రపంచం మానవ కులం అంటే ఎందుకు వచ్చింది? ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, ఇప్పుడు హవ్వ ఆదాంకి కేనుగాడు పుట్టాడు, హాబేలుగాడు పుట్టాడు అని రాసింది, చెప్పింది బైబిల్ చెప్పింది. నేను చెప్పింది కాదు అన్నయ్య, బైబిల్ చెప్పింది. అవునా? ఇప్పుడు వాడు కేనుగాడు భార్యను చేసుకుని కేసి దేశ దిమ్మరే పోయాడు అనేసి బైబిల్ చెప్పింది. అలా భార్య ఎక్కడికి వచ్చింది? ఎవరికి పుట్టింది భార్య? బైబిల్ చెప్పలేదన్నయ్య. డౌట్ ఉంది, మళ్ళీ ప్రశ్న ఉంది, మళ్ళీ ప్రశ్న చిల్లర ప్రశ్న, వాల్యుబుల్ ప్రశ్న అనేది నువ్వే చెప్పాలన్నాయి. ఈ వీడియోలో ఈ ప్రశ్న అన్నాయి, నీకు తెలిసే నాకు చెప్పన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ప్రేక్షకులు. అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై. ఈ అన్న ఈ 5 నిమిషాల వీడియో మొత్తం బైబిల్లో ఉన్న ప్రశ్నలన్నీ అడుగుతా అన్నకి. చాలా మంచిగా దొరికాడు అన్నయ్య నాకు. మా తమ్ముడు గాబ్రియల్ తమ్ముడు పంపించి చాలా మంచి పని చేసావు అన్నయ్య తమ్ముడు, ఓకేనా? సో ప్రేక్షకులు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పక మీ కామెంట్లు చదివి మీ కామెంట్లు వాల్యుబుల్ ఉంటే ఆ కామెంట్లు కూడా నేను వీడియో చేసి జవాబిస్తాను, ఓకేనా? మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు బాయ్ బాయ్, టాటా.